Hi అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఒక డిఫరెంట్ వేలో స్వీట్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అస్సలు డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. స్పాంజ్ ఇలా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతాయి అన్నమాట, దూదిల్లా ఉంటాయన్నమాట. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. నేను చెప్పేటట్టు ఒక్కసారి ట్రై చేశాక మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. ఎప్పుడు చేయాలనుకున్నా ఇలానే చేస్తారు. సో ఫ్రెండ్స్, మరి ఇవి ఎప్పుడెప్పుడు ఈ వీడియోని చూడాలనుకుంటున్నారు కదా, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకున్నానండి. సో ఒక కప్పు బెల్లం తురుముకి అరకప్పు వరకు వాటర్ వేసుకోండి. ఈ బెల్లం అనేది పాకం రావాల్సిన అవసరం అయితే లేదనమాట. సో బెల్లం వాటర్ లెవెల్లోకి వచ్చి బెల్లం మొత్తం కరిగిపోతే సరిపోతుంది. సో ఇలా కరిగించుకున్న తర్వాత దీన్ని మనం వడకట్టేసుకోవాలన్నమాట. ఇందులో ఇసుక నలకలు ఏమైనా ఉంటే పోతాయి. సో ఇప్పుడు వీటిని వడకట్టుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు సుజీ రవ్వ తీసుకోవాలి. దీన్ని ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, అది ఒక కప్పు తీసుకుందాము. ఇలా తీసుకున్న వాటిని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం తీసుకునే ఈ సూజీ అన్నమాట వేసేయాలి. ఇలా సూజీ మొత్తం కూడా వేసుకొని దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. మనం పైనగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలన్నమాట. ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. చూసారు కదా, ఇలా పైనగా పౌడర్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏ కప్పుతో సుజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. అలాగే చిటికెడు సాల్ట్, బేకింగ్ సోడా చిటికెడు వేసుకోవాలి. వేసుకొని చక్కగా మిక్స్ అయ్యేటట్టుగా మనం ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. అంతా బాగా కలిసేటట్టుగా ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా కలిపి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ముందుగా మనం బెల్లం సిరప్ని కరిగించుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని వడకట్టేసుకొని బౌల్లోకి వేసుకొని చక్కగా బెల్లం సిరపు ఇంకా మనం వేసుకునే పిండిలన్నీ చక్కగా కలిసేటట్టుగా విస్కర్తో ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా కలుపుతూ ఉంటే ఈ చక్కగా మిక్స్ అయిపోతుంది. నేను తీసుకునే బెల్లం వాటరు, నెక్స్ట్ నేను తీసుకునే క్వాంటిటీ అన్నీ ఎగ్జాక్ట్గా సరిపోయాయండి. ఇలా కలుపుతూ ఉండగా ఇంకా మనకి థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఎందుకంటే సూజీ ఇంకా మనం వేసుకునే గోధుమ పిండి రెండు కూడా బాగా నాని బాగా థిక్గా అవుతాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి కాచి చల్లార్చుకున్న పాలు ఒక అరకప్పు వరకు వేసుకోవాలన్నమాట.
సో అరకప్పు వేసుకోండి. ఇంకా థిక్గా ఉంది అనిపిస్తే ఇంకో నాలుగైదు టేబుల్ స్పూన్లు ఎక్స్ట్రా యాడ్ చేశారంటే ఎగ్జాక్ట్గా సరిపోతుందన్నమాట. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటేనే మనం చేసుకుంటే స్వీట్ చాలా బాగుంటుందన్నమాట, చాలా చక్కగా వస్తుంది. సో ఈ విధంగా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇలాచీ పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ స్వీట్లోకి ఇలాచీ పౌడర్ వేయటం వల్ల చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. సో ఇది కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని కన్సిస్టెన్సీని చూసుకోవాలన్నమాట. సో ఇప్పుడు స్పూన్తో నేను ఈ విధంగా చూస్తున్నాను. సో థిక్ కన్సిస్టెన్సీగా ఉంటే ఇంకొంచెం వాటర్ కానీ పాలు కానీ వేసుకోవచ్చు. లేదు ఇది ఇంకా లూజ్గానే ఉంది అంటే పర్వాలేదు, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. సో ఇలా ఉంటేనే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన గుంత పొంగనాల ప్యాన్ని పెట్టుకుందాము. ఈ గుంత పొంగనాల ప్యాన్లోకి నెయ్యి వేస్తున్నానండి నేను. మీరు నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే ఆయిల్ వేసుకోండి, ఇది ప్యూర్ నెయ్యి అనమాట. సో నెయ్యి వేసుకొని నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత నేను స్పూన్ సహాయంతో ఈ విధంగా గుంతల్లోకి నేను రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేస్తున్నాను కదా, ఇదే విధంగా వేసుకోవాలి. నిండుగా ఈ విధంగా వేసుకోవాలన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. సో అన్ని గుంతల్లోకి ఈ విధంగా పిండి ఫిల్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఒక టూ మినిట్స్ పాటు అలా ఉంచేసుకున్నారంటే చక్కగా ఇవి ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో దీనిపైన మూత పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. సో ఇలా అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. సో సైడ్స్ ఉంటాయి కదా, సైడ్స్ అనేవి అంత బాగా ఫ్రై అవ్వు, మధ్యలో ఉండేవి తొందరగా ఫ్రై అవుతాయి. ఎందుకంటే సైడ్స్కి మంట అనేది సరిగ్గా తగలకపోవడం వల్ల ప్యాన్ అనేది అటు ఇటు మనం కదుపుతూ ఉంటే చక్కగా అన్ని వైపులు కూడా ఫ్రై అయిపోతాయి. రెండో వైపు కూడా ఇదే విధంగా చక్కగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారు కదా, రెండు వైపులు కూడా చాలా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగా వస్తాయి, చాలా దూదిల్లా ఉంటాయండి. సో నేను చెప్పే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుందన్నమాట. సో ఒక్కసారి చేశారంటే పదే పదే ఈవినింగ్ టైం స్నాక్స్లా కూడా ఇలానే చేస్తారు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇష్టంగా తింటారు, చాలా స్పాంజీగా వస్తాయండి. సో నేను చెప్పిన ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో రేపు కలుద్దాం. బాయ్.